ఈ వీడియోలో మనం ఒక ఆసక్తికరమైనటువంటి విషయాన్ని తెలుసు. సాధారణంగా కుటుంబ నియంత్రణ లేదా గర్భ నిరోధక బాధ్యత అనగానే కేవలం మహిళలు మాత్రమే గుర్తుకు వస్తారు. అయితే ఇక పైన పురుషులకు కూడా ఇలాంటి విధానాన్నే వైద్య రంగంలోకి తీసుకురావడం జరిగింది. ఈ విధానంలో ఒక ట్యాబ్లెట్ ఉంటుంది. ఆ ట్యాబ్లెట్ వేసుకోవడం ద్వారా పురుషులలో ఈ యొక్క గర్భ నిరోధకం ఇచ్చేటటువంటి శక్తి వస్తుంది. అంటే దీన్ని ఎలా చూడాలి అంటే, కొత్తగా శాన్ ఫ్రాన్సిస్కోకు చెందినటువంటి ఒక సంస్థ ఈ యొక్క మెడిసిన్ రూపొందించడం జరిగింది అనమాట. ఈ యొక్క మెడిసిన్ వివరాలు చూసినట్లయితే దీన్ని మీరు ఆన్లైన్లో కూడా YCT 529 అనేటటువంటి విధంగా మీరు టైప్ చేసి దాని డీటెయిల్స్ కొట్టినట్లయితే ఆ యొక్క మెడిసిన్ సంబంధించినటువంటి వివరాలు మీకు అందుబాటులోకి ఉంటాయన్నమాట. ఇది తొలి దశలోనే మాత్రం ఉంది, ఇది గమనించాలి. దీన్ని వీళ్ళు కొద్ది రోజుల్లో పూర్తి స్థాయిలో విడుదల చేయడానికి ఆస్కారం ఉంటుంది. అయితే మొదటి దశలోనే ఇప్పుడు దాని యొక్క ఫలితాలని వాళ్ళు అంటే పరిశోధన చేస్తూ మెడిసిన్ యొక్క వివరాలు చూసినట్లయితే ఇది ఎలా ఉపయోగపడుతుంది, పురుషుల్లో ఎలాంటి మార్పును తీసుకొస్తుంది అని గమనించినట్లయితే ఈ యొక్క ట్యాబ్లెట్ వేసుకున్నటువంటి పురుషుల్లో వీరు చెప్పేటటువంటి విధానం చూసినట్లయితే టెస్టోస్టిరాన్ లెవెల్స్ తగ్గకుండా, అలాగే వీర్యకణాల ఉత్పత్తి కానీ లేదా శారీరకమైనటువంటి ఏ ఇబ్బంది కలగకుండా కేవలం పురుషుల్లో ఉండేటటువంటి వీర్యంలో ఉండేటటువంటి సంతానాన్ని కలిగించేటటువంటి గుణం మాత్రమే ఇది అడ్డుకుంటుంది. అంటే పిల్లలు పుట్టకుండా నిరోధిస్తుంది, అంతే తప్ప టెస్టోస్టిరోన్స్ని కానీ హార్మోన్ సంబంధించినటువంటి విశేషాలని ఏమాత్రం తగ్గించదనమాట. దుష్ప్రభావాలు ఎలాంటివి చూపెట్టకుండా కేవలం గర్భ సంబంధమైనటువంటి అంటే కణాలలో ఉండేటటువంటి జీవశక్తిని మాత్రమే అడ్డుకొని మిగతా ఏ విధమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఈ యొక్క మెడిసిన్ అనేటటువంటిది రూపొందించడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే పురుషుడు ఎప్పుడైతే ఈ యొక్క మెడిసిన్ సేవిస్తాడో అలా సేవించినటువంటి పురుషునిలో కేవలం సంతానాన్ని కలిగించేటటువంటి శక్తి మాత్రమే తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది. అయితే మరి ఇది వేసుకోవడం వల్ల తర్వాతి భవిష్యత్తులో కూడా మాకు సంతానం కలగకుండా సమస్యలు వస్తాయనంటే దానికి కూడా వీరు సమాధానం చెప్పారు. ఈ మెడిసిన్ ఎన్ని రోజులైతే మీరు వాడుతూ ఉంటారో అన్ని రోజుల వరకు మాత్రమే పిండాన్ని కలిగించేటటువంటి శక్తి తగ్గిపోతుంది. అంటే పిల్లల్ని పుట్టించేటటువంటి హార్మోన్ ఏదైతే ఉందో అది నిలిపివేయబడుతుంది. ఆ మెడిసిన్ వాడడం ఆపేసిన తర్వాతకి కొద్ది రోజుల్లో మళ్ళీ మీలో ఆ యొక్క పిండాన్ని పుట్టించేటటువంటి శక్తి వీర్యంలోకి మళ్ళీ రావడం జరుగుతుంది. అంటే కేవలం తాత్కాలికంగా మాత్రమే మనం ప్రెగ్నెన్సీని ఎలాగైతే ఆడవారిలో నిలిపివేయడం కోసం మాత్రలు వాడుతూ ఉంటాం, ఆ విధంగా పురుషుల్లోనే ఆ యొక్క జీవశక్తిని నిలిపివేయడానికి ఇది దోహదం చేస్తుంది అనే విధంగా వారు చెప్పడం జరిగింది.